మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
చిన్నప్పటి నుంచి చదువంటే ఎంతో మక్కువ. పెద్దయ్యాక విదేశాల్లో చదవాలని కోరిక. చిన్ననాటి నుంచి చదువుల్లో రాణించి ప్రస్తుతం బీఎస్సీ అగ్రికల్చర్ పూర్తి చేశాడు. రష్యాకు వెళ్లి ఉన్నత చదువులు చదవాలని ఆశపడ్డాడు. కానీ పేదరికం అడ్డు వచ్చింది. చదువుకునేందుకు అప్పు కోసం ప్రయత్నించినా కానీ ఎక్కడా అప్పు పుట్టలేదు. దీంతో మనస్తాపానికి గురైన ఆ యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. చందనపల్లికి చెందిన కొడిదల శంకర్ ఆటో డ్రైవర్. శంకర్కు ఇద్దరు కుమార్తెలు, ఓ కుమారుడు. శివమణి వికారాబాద్లో అగ్రికల్చర్ డిప్లొమా పూర్తి చేశాడు. మూడు నెలలుగా శంకర్పల్లిలోనే ఉంటూ సమీపంలోని వ్యవసాయ సంబంధిత పరిశ్రమలో పనిచేస్తున్నాడు. హైదరాబాద్లో బీఎస్సీ నర్సింగ్లో ఉపాధి శిక్షణ కూడా పొందాడు. ఆ శిక్షణ ద్వారా రష్యాలో ఉపాధి అవకాశం కల్పించడం కోసం నోటిఫికేషన్ వెలువడైంది. శివమణి దరఖాస్తు చేసుకోగా అందులో సెలెక్ట్ అయ్యాడు. శిక్షణతో పాటు వీసాకు మూడు పాయింట్ ఐదు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అవసరపడ్డాయి. కుమారుడి కోసం డబ్బు సమకూర్చేందుకు తల్లిదండ్రులు ప్రయత్నించినా ఎక్కడా అప్పు పుట్టలేదు. ఆరు రోజుల క్రితం శివమణి సొంతూరొచ్చాడు. తండ్రి శంకర్ డబ్బుల కోసం నాలుగు రోజులుగా ప్రయత్నం చేసినా ఎక్కడా అప్పు పుట్టలేదు. ఆరు నెలల క్రితం కూడా రష్యాలో బీఎస్సీ నర్సింగ్ చేసేందుకు శివమణి ప్రయత్నించగా సీటు లభించింది. ఆ సమయంలోనూ డబ్బులు అందకపోవడంతో వెళ్ళలేకపోయాడు. ఇలా రెండుసార్లు విఫలమవటంతో మనోవేదనకు గురైన శివమణి శుక్రవారం ఇంట్లో నుంచి బయటికి వెళ్లాడు. నల్గొండ శ్రీరాంపురం మధ్యలో IT towers వద్ద గూడ్స్ రైలుకు ఎదురుగా వెళ్లి ఆత్మహత్య చేసుకున్నాడు. అంతకుముందు అక్క క్షమించు, నేను చనిపోతున్నా అంటూ తన సోదరి సెల్ ఫోన్ కు మెసేజ్ పెట్టాడు. ఆత్మహత్య చేసుకుంటున్న లొకేషన్ ను షేర్ చేశాడు. ఆమె వెంటనే తండ్రికి సమాచారం ఇవ్వడంతో ఆయన ఆటోలో అక్కడికి వెళ్ళగా అప్పటికే శివమణి పట్టాల పక్కన విగత జీవిగా పడి ఉన్నాడు. కుమారుడి మృతితో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.